హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన కుటుంబ సభ్యులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. Welcome back to our channel. నేను మీ ssandhya rupessh. ఈరోజు వీడియో కంటెంట్ గురించి మాట్లాడే ముందు మన వ్యూయర్స్కి ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను రీసెంట్గా పోస్ట్ చేసిన షార్ట్కి మీరు చూపించిన లవ్ నాకు నిజంగానే స్ట్రెంగ్త్ని ఇచ్చిందని చెప్పాలి. దుబాయ్లో నేను స్పెండ్ చేసిన ఎవ్రీ సెకండ్, ఎవ్రీ మూమెంట్ నాకు ఒక స్పెషల్ అండ్ మెమరబుల్ మూమెంట్ అని చెప్పాలి. ఇలా వెళ్ళి అలా వచ్చేసినట్లు అనిపించింది. అసలు 45 డేస్ ఎలా గడిచాయో తెలీదు. దుబాయ్లో ఇన్ని రోజులు మేమందరం కలిసి ఉంటామని ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే అనుకోకుండా అలా ఎక్స్టెండ్ అవుతూ ఇన్ని రోజులు ఉన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇది అక్షయ తృతీయ రోజుది. చక్కగా మార్నింగ్ మార్నింగ్ అందరం ఫ్రెష్ అయిపోయి పిల్లలిద్దరికీ చూస్తున్నారు కదా లెహెంగాస్ వేశాను. సో టైం అరౌండ్ ఇప్పుడు 9 o'clock అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట షాప్స్ అన్నీ ఓపెన్ అవ్వడం. ఇక్కడ దుబాయ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండలు మామూలుగా లేవు. సో ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, బయటకు వెళ్ళాలనుకుంటే కనుక mornings are the best time అని చెప్పచ్చు. అండ్ ఇంత ఎర్లీగా రావడానికి ఇంకొక మెయిన్ రీజన్ కూడా ఉంది. అది వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ది. ఆల్రెడీ అక్షయ తృతీయ రోజున మన వ్యూయర్స్తో పాటు ఒక షార్ట్ని షేర్ చేసుకున్నాను కదా, ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది, మీ అందరికీ విషెస్ చెప్పినట్టు కూడా ఉంటుందని. సో మీ అందరూ ఆ వీడియోని, ఆ షార్ట్ని చాలా బాగా అప్రిషియేట్ చేశారు. చాలా మంచి బ్లెస్సింగ్స్ అండ్ వామ్ విషెస్ని సెండ్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడ నేను విజిట్ చేసిన Malabar gold and diamonds gold souk gold సెంటర్లోని ground ఫ్లోర్లో ఉంది. వీళ్ళ హాస్పిటాలిటీ కానీ లేకపోతే కలెక్షన్స్ చూపించే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్కైనా ట్రెడిషనల్ జ్యువెలరీకైనా వీరు పెట్టింది పేరు. ఇక్కడ చూస్తున్న డిజైన్ వచ్చేసరికి గుత్తాపూసల్లోనే మనకు నవరత్నాలతో ఎంత అందంగా ఉందో, అసలు పెట్టుకుంటే ఎంత నిండుగా అనిపించిందో. మామూలుగా గోల్డ్ స్టోర్స్ని విజిట్ చేసినప్పుడు ఏదైనా కొనాలి అనుకున్న ప్లాన్తో వెళ్ళినా సరే, లేకపోతే కలెక్షన్ చూడాలని వెళ్ళినా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమని చాలా వరకు చూపించడానికి చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తూ ఉంటారు. సెలెక్షన్ గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. హడావిడిగా మనం ఎక్కువ టైం తీసుకోకుండా చేసేసేయాలంటారు. కాకపోతే నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది వీళ్ళు చాలా పేషెన్స్తో కలెక్షన్ని మనకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా బాగా నచ్చింది. మెయిన్గా జ్యువెలరీ అనేసరికి ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది కదా, అండ్ వాటిని వేసుకున్న తర్వాత మనకు అసలు సెట్ అయిందా, సూటబుల్గా ఉందా లేదా అన్నది కూడా మనం జడ్జ్ చేయలేము. ఎంతైనా ఇలాంటి నెక్లెసెస్ కానీ, హారం కానీ, లేకపోతే ఇలా జుంకాస్ అయినా సరే మనం పెట్టుకొని చూస్తేనే దాని లుక్ తెలుస్తుంది.
మన వ్యూవర్స్కి స్పెషల్లీ ఈ వీడియోలో Malabar Gold and Diamonds beautiful కలెక్షన్తో పాటు గోల్డ్ సేవింగ్ టిప్స్ని కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. మనీ అండ్ గోల్డ్ సేవింగ్కి ఒక మంచి మోటివేషన్ ఇచ్చి ఈ టిప్స్ మీకు బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. ఈ నవరత్నాల హారం వచ్చేసరికి అటు ట్రెండీగా ఇటు ట్రెడిషనల్గా రెండింటిని కాంపన్సేట్ చేసే విధంగా ఉంది. దీని నెట్ వెయిట్ వచ్చేసరికి మనకు 61 గ్రామ్స్ ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 71 గ్రామ్స్ అరౌండ్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ మనకు సపరేట్గా ఉంటాయి వెయిట్ అయితే. సో కలెక్షన్ మాట పక్కన పెడితే అసలు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో గోల్డ్ అన్న మాట ఎత్తగలమా అన్న ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. ఇప్పుడే కాదు, మనం ఎప్పటికప్పుడు చూసుకున్న దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూసుకున్న అప్పుడు కాస్ట్ అప్పుడు టైంకి ఎక్కువనే అనిపించింది. ఇయర్స్ గడిచే కొద్దీ గోల్డ్ రేట్ కూడా అమాంతంగా పెరిగిపోయింది. గోల్డ్ రేట్ ప్రజెంట్ పీక్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయినా చూస్తూ ఉన్నారు కదా, గోల్డ్ షోరూమ్స్ కానీ చిన్న స్టోర్స్ అయినా సరే అసలు ఏ మాత్రం తగ్గట్లేదు క్రౌడ్ అయితే. ఫస్ట్ ఒకటి గుర్తుంచుకోవాల్సింది, బిలో మిడిల్ క్లాస్ అయినా అబోవ్ మిడిల్ క్లాస్ అయినా హైయర్ క్లాస్ పీపుల్ అయినా సరే ఎవరైనా గోల్డ్ కొనాలంటే, ఏదైనా గోల్డ్ అనే కాదు ఏవైనా అసెట్స్ కొనాలంటే ఖచ్చితంగా మనీ ఉండాలి చేతిలో. అది జరగాలంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుందో ఈ విషయాన్ని పక్కన పెడితే సేవింగ్స్ అన్నవి ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. దీని గురించి ఇంకా మాట్లాడదాం. ఇప్పుడైతే ఇక్కడ డైమండ్ కలెక్షన్ చూస్తూ ఉన్నాను. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో నా మాటల్లో చెప్పలేను. అసలు వేటికవి యూనిక్గా ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నారు కదా, ఈ 4 సెట్ అనమాట. దీంట్లో వచ్చేసరికి డైమండ్స్తో పాటు మనకు నవరత్నాలు కూడా వచ్చాయి. మన బడ్జెట్లో ఉన్నాయి అని అనుకుంటే కనుక 4 బ్యాంగిల్స్ సెట్గా తీసుకోవచ్చు. లేకపోతే సింగిల్ బ్యాంగిల్ అయినా మనకు సేవింగ్స్తో తీసుకోవడానికి ట్రై చేయొచ్చు ఫ్యూచర్ ప్లానింగ్తో. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో స్పెషల్గా ఈ బ్లాక్ బీడ్స్ గురించి చెప్పి తీరాల్సిందే. అసలు ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసరికి మనకు లాంగ్ బీడ్స్ అనమాట. మనకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది లాంగ్ చైన్సే కదా. సో ఒక్క నల్లపూసలు వేసుకున్నా సరే ఎంత నిండుగా అనిపించిందో. ఆడవాళ్ళకి ముఖ్యంగా నల్లపూసలు అంటే చాలా ఇష్టం కదా, అందులోనూ ఇవి పెట్టుకుంటే ఏ నగలైనా సరే పక్కకు వెళ్ళిపోవాల్సిందే. ఆ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి అరౌండ్ 20 గ్రామ్స్ ఉంది డైమండ్ పెండెంట్ది. ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా డైమండ్ స్టడ్స్. మనకు చూస్తే కనుక డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అలాంగ్ విత్ పెండెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి Malabar Gold and Diamonds special signature designs diamond pendant black beads చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్న ఈ క్యూట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి మనకు అరౌండ్ 10 to 15 grams వరకు ఉన్నాయి.
మన వ్యూయర్స్తో ఇక్కడ గోల్డ్ కలెక్షన్ వీడియోని షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా, అయితే దీనికి సంబంధించి ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. రీసెంట్గా నాకు కమెంట్ వచ్చింది. సో మేము లైక్ చేస్తూ ఉన్నాము, మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం, షేర్ చేస్తున్నాం, అందుకే మీరు ఇంత గోల్డ్ లక్షల్లో కొనుక్కుంటూ ఉన్నారని. ఫస్ట్ ఒక విషయం చెప్పాలంటే ఇదొక మిత్, అపోహ మాత్రమే. మనకు యూట్యూబ్లో ఇన్ని లక్షలు వచ్చేస్తాయి, మంత్లీ ఇన్ని ల్యాక్స్ రెవెన్యూ ఇన్కమ్ వచ్చేస్తుందని. గోల్డ్ కానీ లేకపోతే వాల్యుబుల్ ఐటమ్స్ కానీ ఇంకా అసెట్స్ ఇలాంటివి ఏమైనా కొనుక్కుంటూ ఉన్నారంటే వాళ్ళకంటూ సెల్ఫ్గా ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉంటేనే ఇదంతా పాసిబుల్ అవుతుంది. యూట్యూబ్ నుంచి అస్సలు రాదని చెప్పట్లేదు, కాకపోతే చాలా అంటే చాలా మినిమల్గా వస్తుంది అంతే. ఇంకొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, ఎవరి హార్డ్ వర్క్ వాళ్ళది, ఎవరి టాలెంట్ వారిది, ఎవరి కెరీర్ వాళ్ళది. అసలు నాకు తెలియని విషయం ఏంటంటే ఇంత లోగా ఎలా ఆలోచిస్తారు? అసలు అంత లక్షలే వస్తే ప్రతీ నెల జ్యువెలరీని కొనుక్కోవచ్చు కదా, అసలు ఇదంతా పాసిబుల్ అయ్యే విషయమేనా? మన వీడియోస్ని రెగ్యులర్గా స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతున్న వ్యూవర్స్కి తెలుసు, నేను యూట్యూబ్ని స్టార్ట్ చేసింది ప్యాషన్ మీదనే. అండ్ ఆబ్వియస్గా ప్యాషన్తో స్టార్ట్ చేశాను కదా, టైంపాస్గా కూర్చొని వీడియోస్ చేసుకుంటూ పోస్ట్ చేస్తున్నానని అర్థం కాదు. నాకంటూ లైఫ్లో కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి. ప్యాషన్నే ప్రొఫెషన్గా మార్చుకొని నాకంటూ బెస్ట్ కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలి అన్న ఉద్దేశంతో మాత్రం నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. ఇది ఒక పెద్ద ప్రివిలేజ్గా ఫీల్ అవుతూ ఉన్నాను, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కలెక్షన్ని మీతో పాటు షేర్ చేసుకోవడం. ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ మనల్ని ఓకే చేసిందన్నా ఇదంతా పాసిబుల్ ఎప్పుడవుతుందంటారు? ఖచ్చితంగా మనలో కంటెంట్ అండ్ ప్రజెంటేషన్ స్కిల్స్ ఉన్నప్పుడు మాత్రమే. జ్యువెలరీ డిజైన్స్ని బయట స్టోర్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా లెస్గా ఉన్నాయి. ఇంకెందుకు వెయిట్ చేస్తూ ఉన్నారు? Do visit Malabar Gold and Diamonds. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మొత్తం కూడా లగేజ్ సర్దేసి ఇప్పుడు షిఫ్ట్ అవుతూ ఉన్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో అవుట్ఫిట్ అయితే ఇదన్నమాట, సింపుల్గా కాటన్ కదా, సమ్మర్ చాలా వేడిగా ఉంది అసలు. సో ఇంకా అవన్నీ తీసేసుకొని సో ఆల్మోస్ట్ బ్యాగ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో అదొకటి, తర్వాత ఇదొకటి, ఇవన్నీ ఇంకా మొత్తం కూడా లగేజ్ మొత్తం సర్దేసి అసలు చాలా టైర్డ్గా ఉంది. సో ఇంకా వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా తులసి మొక్క ఎంత పచ్చగా ఉందో, బాగుంది అసలు క్యూట్గా. సో దీన్ని కూడా తీసుకెళ్తున్నాము. వీడియో రికార్డ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే అస్సలు ఓపిక రావట్లేదన్నమాట, మాటల్లో మీకు తెలిసిపోతుంది కదా. సో ఇక్కడైతే మేము హోటల్ షిఫ్ట్ అవుతూ ఉన్నాము. ఇక్కడ కంప్లీట్ అయిపోయిందనమాట. జస్ట్ ఫ్యూ డేస్కి, ఒక 3 to 4 డేస్కి న్యూ లొకేషన్కి వెళ్తూ ఉన్నాము.
మాకున్న లగేజ్కి చిన్న కార్లు సరిపోవని Rupessh అయితే ఈరోజు మమ్మల్ని సర్ప్రైజ్ చేయడానికి బెన్స్ కార్ని బుక్ చేశారు. యాక్చువల్గా ఇప్పుడు హోటల్ చేంజ్ అవుతున్నాం అని చెప్పాను కదా, ఇది కూడా సర్ప్రైజే. ఇక ఫ్యూ డేస్లో రూమ్ని వెకేట్ చేసి ఇండియాకి వెళ్ళాలని అనుకున్నప్పుడు మళ్ళీ బుక్ చేశారు. ఫస్ట్ సర్ప్రైజ్ ఏదైతే, సెకండ్దేమో అక్షయ తృతీయ రోజున మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ని విజిట్ చేయడం, అక్కడ కలెక్షన్ని మీకు అందరికీ చూపించడం. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తూ ఉన్నాం కదా హోటల్, అదైతే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎక్కువగా అక్కడికి ఫారినర్స్ వచ్చి స్టే చేస్తూ ఉంటారు. నైట్ ఆల్మోస్ట్ పడుకునేటప్పటికి నాకు 12:30 అరౌండ్ 1 అయిందనమాట. ఇక మార్నింగ్ మళ్ళీ లేచి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పిల్లల్ని రెడీ చేసి అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ ఇదంతా కూడా నేను సింగిల్గా హ్యాండిల్ చేశాను. అండ్ Rupessh అయితే ఆఫీస్కి వెళ్ళారనమాట, తనకైతే కుదరదు రావడానికి. ఫస్ట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, లైఫ్ ఎప్పుడు మనకు ఛాలెంజెస్ ఇస్తూనే ఉంటుంది. ఆ ఛాలెంజెస్ని నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తున్నావు అన్నది అది నీ మీద మాత్రమే డిపెండ్ అవుతుంది. సాకులు వెతుక్కొని ఏదో ఒకటి చెప్పేసి నాకు వీలు కుదరదు, నాకు నేను చేయలేను అని ఇంట్లో కూర్చుంటే అవ్వదు కదా. నీకు లైఫ్లో ప్యాషన్ ఉంటే కనుక, దాని మీద వర్క్ చేయాలనుకుంటే కనుక అంత ఈజీ అయిన విషయం కాదు. లైఫ్లో చాలా కాంప్రమైజెస్ చేయాల్సి ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, వర్కింగ్ అయ్యి మార్నింగ్ వెళ్ళిపోయి ఏదో 9 to 5 job లాగా ఈవినింగ్ వచ్చి మళ్ళీ పిల్లల్ని చూసుకొని ఇంటి పనులు చూసుకోవడం కాదు. నాకేంటంటే ఇటు ప్రొఫెషన్ని అటు పర్సనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎట్ ఏ టైం చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. సో ఇది ఇలా ఉంటే ఫస్ట్ అయితే మీకు రూమ్ టూర్ షేర్ చేసేస్తాను రండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది కదా ఎంటర్ అవ్వంగానే. సో మనకేంటంటే స్టార్టింగ్లోనే డోర్ ఓపెన్ చేయంగానే వాష్రూమ్ వస్తుంది. ఇక కంటిన్యూషన్గా ఒక ప్యాసేజ్ లాగా వచ్చి ఆ తర్వాత ఇది రూమ్ అనమాట. King size bed and side టేబుల్స్తో పాటు ఇక్కడ చూస్తున్నారు కదా లాంగ్ మిర్రర్ ఇచ్చారనమాట ఎంట్రన్స్లో. అండ్ ఇక్కడ కూడా ఒక బిగ్ సైజ్ మిర్రర్ వచ్చింది. రెడీ అవుతున్నప్పుడు ఇక్కడ అలా కూర్చొని టైం స్పెండ్ చేయడం నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ సెంటర్ టేబుల్తో 2 సీటర్ క్యూట్ సోఫా వచ్చింది. రూమ్ గ్లాస్ డోర్స్ నుంచి డైరెక్ట్గా చూస్తే మనకు వ్యూ చూస్తూ ఉన్నారు కదా, బుర్జ్ ఖలీఫా కనిపిస్తుంది. అసలు బ్యూటిఫుల్ వ్యూ అని చెప్పచ్చు. అసలు ఎంత ప్లెజెంట్గా అనిపించిందో.
నాకు కూడా, నాకు కొంచెం ఇది
వీడియో ఎంత చాలు కదా మమ్మీ.
యా, నీహాన్ కనిష్క మా అమ్మ కోసం కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు. Thank you తల్లి.
నేను మిక్స్ చేస్తా లాస్ట్లో.
మీకు కూడా చేయాలంటే అడగండి, చేసిస్తా.
Oh so sweet of you Neha,
మీకు cold coffee కావాలా లేకపోతే హాట్ కాఫీ కావాలా, క్యాపుచినో కావాలా, ఏది కావాలంటే అది చేసిస్తాను.
so sweet of you, so
milk shake కూడా చేసిస్తా కావాలంటే, మీకు ఫుడ్ కూడా చేసిస్తా.
so sweet. Okay done. నువ్వేం చేస్తావు బంగారు తల్లి?
ఇప్పుడు చేసేద్దామా?
నేను కాఫీ చేస్తా, మిల్క్ చేస్తా, మళ్ళీ
మిల్క్ చేస్తావా? ఓకే.
ఇప్పుడు చూసేద్దామా?
టీ చేస్తా, మళ్ళీ డిన్నర్
చూసేద్దామా చేసేది మా కాఫీ.
ఎస్,
ఇప్పుడు అమ్మకి నేను కాఫీ చేయబోతున్నా ఫ్రెండ్స్.
చూసేద్దాం.
ఇప్పుడైతే ఇది ఇన్స్టెంట్
ఫస్ట్ బ్రౌన్ షుగర్ వేసావా?
బ్రౌన్ షుగర్ వేసావా?
టీ అని. ఇది instant coffee powder.
Okay,
ఇది ఎలా తీయాలి?
you can tear where there is a small సరిపోతుంది.
ఎక్కడ?
అసలు చెప్పాలంటే ఒక సెకండ్ కూడా ఎక్కడ కూర్చోవడానికి టైం లేదు, అంత బిజీ బిజీగా ఉంది. ఆఫ్టర్నూన్ అక్కడే పిల్లలకి లంచ్ చేయించేశాను రూమ్లో. ఇక ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత అరౌండ్ 4 అవుతుంది. ఇప్పుడు కాఫీ తీసుకుంటూ ఉన్నాను. ఆ కష్టాన్నంతా కొద్దిసేపు అలా కాఫీ తాగుతూ మర్చిపోతాను. రీసెంట్గా ఎయిర్పోర్ట్ షాట్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, మీరు పంపించిన ఆ కమెంట్స్ నాకు ఎంత స్ట్రెంగ్త్ని ఇచ్చాయో మాటల్లో చెప్పలేను. ఇంకొక వైపున చాలా హ్యాపీగా అనిపించింది వాటిని చూస్తూ ఉంటే. హ్యాపీ మూమెంట్స్ని, బెస్ట్ కంటెంట్ని ఇస్తూనే ఉన్నాను కదా, దీంతో పాటు ఒక ఎమోషనల్ బాండింగ్ని కూడా మీ అందరితో పాటు క్రియేట్ చేసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా, మాటల్లో చెప్పలేను అసలు ఆ వర్డ్స్ని. ఇలాంటి బాండింగ్ అందరికీ దొరకదు. నాకు దొరికినందుకు నిజంగా నేను అదృష్టవంతురాలుగా భావిస్తున్నాను. మనల్ని ఇష్టపడేవారు మనం హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే మనతో పాటు ఉంటారు. ఇష్టపడడం కంటే కూడా మనల్ని ప్రేమించేవారు మనం హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, మనం కష్టంలో ఉన్నా సరే మనతో పాటే ఉంటారు. మన కష్టాన్ని కూడా వాళ్ళ కష్టంగా భావిస్తారు, వెన్నంటే ఉండి ధైర్యాన్ని ఇస్తారు. ఇంతకంటే ఏం కావాలి అసలు? ఇంతకంటే చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. మీరు అలా బాధపడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే మాకు కూడా ఏడుపు వస్తుంది సంధ్య, మీరు ఏడవకండి అని మీరు ధైర్యం చెప్తూ ఉంటే అసలు నాకైతే కనిష్క నేను ఏడుస్తూ ఉంటే అస్సలు చూడలేదన్నమాట, తనే గుర్తొచ్చింది. ఇంత మంచి ఫ్యామిలీ మీ అందరూ నాతో పాటు ఉన్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైనా రూపేష్ అయినా పిల్లలైనా సరే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతూ ఉన్నాము మీ అందరి హార్ట్స్లో ఒక స్పెషల్ ప్లేస్ని సంపాదించినందుకు. అక్క, చెల్లిగా, తమ్ముడు, అన్నగా, అలాగే అమ్మ, పెద్దమ్మ, పిన్ని, ఇలా ఇంతమంది నాకు సపోర్ట్గా ఉంటే ఇంకేం కావాలి. అలా కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఇక పూజకన్నీ కూడా సిద్ధం చేసుకుని చక్కగా దీపారాధన చేసుకున్నాను అక్షయ తృతీయ సాయంత్రం వేళన. సో చూసారు కదా ఈ అక్షయ తృతీయ నేను ఎలా జరుపుకున్నానో, మీ అందరికి కూడా నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya rupesh.